ధనం సంపద యొక్క రహస్యం తెలుసుకుంటే మన దగ్గరికి అందరికీ కావాల్సిందే ధనం సంపద. పరిగెత్తుకుంటూ రావాలంటే, మీ ఎదురు నుంచి రావాలంటే, అంటే ఎంత ఖర్చు పెట్టినా మనకి ఎదురు మల్టిపుల్ వేస్ నుంచి, మల్టిపుల్ డైరెక్షన్స్ నుంచి మనకి రావాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలంటే మనం విశ్వానికి తెలియాలి ఫస్ట్. మనం అంటే మనకేం కావాలో విశ్వానికి తెలియాలి, యూనివర్స్కి తెలియాలి మనకేం కావాలి. అది ఎలా తెలియపరచాలి? అది దానికి తెలియాలంటే మనం ఏం చేయాలి? కొన్ని మనం చేయాలి. లా ఆఫ్ అట్రాక్షన్ అందరూ చేస్తున్నారు కదా, ఆకర్షణ సిద్ధాంతాన్ని ఫాలో చేసిన వాళ్ళు ఈ మెథడ్లో కనుక వెళ్తే, ఈ టెక్నిక్ని యూస్ చేసినట్లయితే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ కంటే ఫాస్ట్గా ఆకర్షిస్తారు. ఇది ఎక్కడ బుక్స్లో ఉండదండి, ఎక్కడ బుక్స్లో ఉండదు. లా ఆఫ్ అట్రాక్షన్ అన్నా మీకు బుక్స్లో దొరుకుతుంది, కానీ ఈ సీక్రెట్స్ మాత్రం ఎక్కడ మీకు బుక్స్లో అనేది రిటర్న్లో లేదు, ఎవరూ చెప్పరు కూడా. అలాంటి రహస్యాలు నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఎంతమందికి ఫ్రీగా దొరుకుతుందంటే వాళ్ళు వెళ్ళి తీసుకోవడం, లైన్లో నుంచోవడం చేస్తారు చెప్పండి? మీరు చేస్తారా? డిస్కౌంట్లో దొరుకుతుంది, ఫ్రీలో దొరుకుతుంది అని చెప్పి వెళ్ళిపోతుంటారు, ఆశిస్తూ ఉంటారు. ఆ తర్వాత కూరగాయల వాళ్ళకి ఇచ్చినప్పుడు, పేదవాళ్ళకి ఇచ్చినప్పుడు, అంటే పేదవాడు ఒక రిక్షావాడు కానివ్వండి, కూరగాయల వాడు కానివ్వండి, ఎవరైనా సరే వాళ్ళకి ఒక రూపాయి ఎక్కువ ఇచ్చిన తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ భావనలు ఎలా ఉంటున్నాయి వాళ్ళ పట్ల అనేది చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఎందుకంటే దాని నుంచే మనకి యూనివర్స్కి తెలుస్తుంది, విశ్వంకి ఏం అర్థమవుతుందంటే మీకు ఫ్రీగా కావాలి, ఏదైనా సరే ఫ్రీగా కావాలి, డిస్కౌంట్లో కావాలి అంటే మీ దగ్గర ధనం లేదు అన్న భావాన్ని మీరు వ్యక్తం చేస్తున్నారు. అసలు ఇదంతా కాదు, ఫ్రీగా కూడా మీరు తీసుకోకూడదు అని ఏం లేదు, డిస్కౌంట్లోకి వెళ్ళి మీరు కొనుక్కోకూడదు అని ఏం లేదు. ఇక్కడ మన భావనలు, మన భావన ఎలా ఉందని అంటే, ఇప్పుడు కొంతమంది ఉంటారు చూసారా, ఒక ఐదు రూపాయలు ఎక్కువ ఇచ్చేస్తే వాళ్ళకి ఎలా ఉంటుందంటే మనసులో ఆగేస్తూ ఉంటుంది. మంచి మనసుతోటి ఇవ్వరన్నమాట, ద్వేషంగా ఒక చికాకు పడుతూ ఇస్తూ ఉంటారు. ఇంత ఎక్కువ అడిగావన్నట్టు, అంటే మొత్తం ఇంకా నువ్వు దానికి వస్తువు కొనుక్కున్నావు, దానికి అన్నీ అదంతా బాగానే ఉంది, కానీ ఒక ఐదు రూపాయల కోసం, ఒక రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు దానికోసమని మనము ఇండైరెక్ట్గా ఆ ధనాన్ని ద్వేషిస్తున్నాం. మీరు అనొచ్చు మీరు చాలా ప్రేమిస్తున్నారు అని ధనాన్ని. అందరికీ ఇష్టం ఉంటుంది ధనం సంపద అంటే, కానీ దాని పట్ల మనము అగౌరవంగా ఉంటాము. కొన్నిసార్లు మనకి తెలియకుండానే ఇలా చేస్తుంటాం. ఇలా మీరు కనుక చేస్తున్నారా అనేది గమనించుకోవాలి. ఎందుకంటే విశ్వం బాకి అర్థం అయ్యేలా మనం చెప్పాలి. మీరు కనుక ధనాన్ని ప్రేమిస్తున్నట్లయితే మీరు ఇచ్చే ప్రతి రూపాయికి కూడా, తీసుకునే ప్రతి రూపాయికి ఎంతగా ప్రేమగా తీసుకుంటున్నారు, ఎంత గౌరవంగా, అలానే ఇచ్చేటప్పుడు కూడా మనము అంతే గౌరవంగా ఇవ్వాలి. కొందరైతే అసలు ధనాన్ని ఇలా విసిరేస్తారనమాట. మీ ఎంత పొగరగా ఎంత అహంకారంతో ఉంటారంటే వాళ్ళకి నేల మీద పడినా కానీ ధనం, ఇప్పుడు ధనం మహాలక్ష్మి, లక్ష్మీ స్వరూపం, అన్నం అన్నపూర్ణ కదా. కానీ అన్నాన్ని పడేసిన, ఒక ధనాన్ని ఇలా విసుగుతూ మనం పారేసిన పడేస్తుంటారు. ఇలాగ విసుక్కొని విసుక్కొని ఇస్తూ ఉంటారు కొందరైతే అసలు. అలాంటి గనక మనం చేసినట్లయితే మనం సైన్ ఇస్తున్నాం అనమాట యూనివర్స్కి, నేను ధనాన్ని ద్వేషిస్తున్నాను, మనీ అంటే నాకు ఇష్టం లేదు అనే భావాన్ని మనం వ్యక్తపరుస్తున్నాం. సో మనం ఎలాంటి భావాన్ని వ్యక్తపరుస్తున్నామో అదే స్వీకరిస్తుంది ఈ విశ్వం కూడా, దానికి అదే అర్థమవుతుంది. సో చాలా జాగ్రత్తగా మనం తీసుకునేటప్పుడు ఎలా ఉన్నామో ఇచ్చేటప్పుడు కూడా అలానే ఉండాలి. ఒకవేళ మీకు నచ్చలేదనుకోండి, రెండు రూపాయలు మూడు రూపాయలు ఎక్కువగా ఉంది, తగ్గించకపోతే ఇంకా మనం ఏం చేస్తాం చెప్పండి. అది అప్పుడు కూడా మనకు తెలుసు ఇది ఇవ్వాలి. ఇప్పుడు కొంతమంది బుర్ర బుద్ధి ఎలా ఉంటుందంటే ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళతో మనం ఎంతో కష్టపడి వాడు ఒక ఫ్రిడ్జ్ బాగు చేసిన వాడు ఉంటాడు, రెండు గంటలు బాగు చేసి వచ్చి ఇస్తున్న ఉంటారు. పది రూపాయలు ఎక్కువ అడిగినా, ఒక ఇరవై రూపాయలు ఎక్కువైనా అసలు ఆ భావం ఎంత ద్వేషం అంటే మనిషి మీద ఉంటుంది. అడిగి అసలు ఇలా పాడేస్తాం అనమాట, తీసుకపోయా అన్నట్టు ఇస్ అంటాము. అట్లా చేసినప్పుడు అలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఏ బుక్స్లోనూ మీకు లేదు లా ఆఫ్ అట్రాక్షన్ కానీ ఎక్కడ ఈ బుక్స్లో ఉండవండి చిన్న చిన్న పాయింట్స్. ఇంకొక స్టోరీ మీకు చెప్తాను. ఒక కుప్ప ధనరాశులు మనకి ఇవ్వడానికి విశ్వం ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి, కొందరికి ఎక్కువ ఉంది ధనం, కొందరికి తక్కువ ఉంది, కొందరికి కొందరు పేదవాళ్ళగా ఉన్నారు. ఎందుకు ఇలా ఉన్నారంటే పూర్వ కర్మని బట్టి కూడా వాళ్ళ వాళ్ళ ఇవి వచ్చాయనుకుందాం. కానీ ఈ జన్మలో కూడా మన రాతని మనం మార్చుకోవచ్చు. పూర్వజన్మ కర్మల నుంచి మనకి వచ్చిన స్టేటస్ అనేది ఇతను గొప్పవాడు, ఇతను పేదవాడు అని మనకి వచ్చినాయి కదా. మనం ఈ ఇంట్లోనే పుట్టామంటే మనకి ఇంత ధనమే ఉంది. సరే, ఇలాగే ఇంకొకరు పేద పేద కుటుంబంలో పుడితే అంత ధనమే ఉంది. ఇంకొకళ్ళు బాగా డబ్బున్న ఇంట్లో పుట్టి అన్ని వైభోగాలు భోగభాగ్యాలు అనుభవిస్తున్నాడు. అది పూర్వజన్మ సుకృతం అయినా కానీ ఈ జన్మలో మార్చుకోవచ్చు మన తలరాతని. లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేసి ఇప్పుడు నేను చెప్పిన రహస్యాలతో మీరు గనక పాటిస్తూ ఉన్నట్లయితే ఇవి ఖచ్చితంగా ధన సంపదని ఆకర్షించవచ్చు ఈ జన్మలో కూడా. కొందరు అంటే నాకు రాసి లేదు, నాకు బై బర్త్ అంటే నాకు అంతే అని వాళ్ళు ఒప్పేసుకుంటున్నారు. ఎందుకు ఒప్పుకోవాలండి, నాకు రాత లేదు అని అంటే ఎన్నో ఉన్నాయి, మనం అవన్నీ సెర్చ్ చేయాలి, దాన్ని రీసెర్చ్ చేయాలి. నాకు ఎందుకు బాగోవడం బాగోవడం లేదు, అందరికీ బాగుంటుంది, ప్రతి వాళ్ళు ధనవంతులు అవుతున్నారు, నేనెందుకు కావట్లేదు, ఎందుకని ఏం చేస్తే నేను నేను ఈ జన్మలో ఇప్పుడు ఇప్పుడు పుట్టాను, అలా పుట్టాను, నేను డబ్బు లేని దానిగా చావను, పేదవాడిగా చావను. ఒక పేదవాడిగా పుట్టచ్చండి, పేదవాడిగా చావకూడదు. ఎందుకంటే మనకు అన్ని టాలెంట్స్, మనకి బుద్ధి అన్నీ ఇచ్చి ఆ భగవంతుడు పంపించాడు. అది మన చేతిలో ఉంది, మనం ఎలా సంపాదించుకోవాలనేది. చాలా మార్గాలు ఉన్నాయి. ఈ స్టోరీ ఏంటంటే, ఇప్పుడు తెలిసింది కదా, ఇలా అందరికీ పంచాడు దేవుడు. అది ఎప్పుడు, అది పుట్టుకతో. కానీ ఇప్పుడు కూడా పట్టుకొని రెడీగా ఉన్నాడు కుప్పలు. అంటే మీరు ఒక బండెలు ఊహించుకోండి, ఒక మూటలు అనుకుందాం, చిన్న మూట, పెద్ద మూట, ఇంకొక పెద్ద మూట అలా పెట్టుకొని ఉన్నాడు రెడీగా. అర్థమైందా? విశ్వేశ్వరుడు ఆ విశ్వం మనకి ఇవ్వడానికి, పడేయడానికి. ఒక స్టోరీ చెప్తాను. కళ్ళు మూసుకుని ఒక అతను వెళ్తున్నాడు గుడి చుట్టూ ప్రదక్షిణ. మీరు వినే ఉంటారు ఈ స్టోరీని, కానీ నేను చెప్పబోయేది ఇది కాదు, కానీ ఇది వింటే మీకు అర్థమవుతుంది ఎలా అని. గుడి చుట్టూ కళ్ళు మూసుకొని తిరుగుతున్నాడు ప్రదక్షిణ, నాకు ఇంత డబ్బు కావాలి. మూట పైనుంచి పడేశాడు ఆ దేవుడు, కాళ్ళ దగ్గర తన్నుకుని వెళ్ళిపోయాడు, అతను కనబడలేదు. అంటే మన భాగ్యాన్ని మనం అలా తన్నుకుపోతున్నాం అనమాట. అలానే కుప్పలు పైన ఉన్నాయి, మనం అడుగుతున్నాము, కానీ మనం చేసేది అజాగ్రత్తగా ఎన్నో చూడలేకపోతున్నాం. విశ్వం మనకి ఇస్తుందా లేదా అని తెలుసుకోవాలి, ఎలా ఇస్తుంది ఏంటి అనేది. ఇచ్చినప్పుడు దాన్ని స్వీకరించగలగాలి మనం, అది ఒకటి ఉంది. సో ఇప్పుడు మూటలు ఉన్నాయి కదా, బండల్స్ ఉన్నాయి, కొన్ని ఎక్కువ ఉన్నాయి. అది ఎలా ఎలా పంచుతుంది విశ్వం, ఎలా పంచుతుంది దానికి కూడా ఉంది కదా పంచడానికి, జనాలకి పంచడానికి మూటల్ని రెడీగా చేసుకుని పెట్టుకుంది, వేస్తూ ఉంటుంది. నువ్వు అడిగి అడిగినప్పుడు ఇస్తుంది. ఎలా ఇస్తుంది విశ్వం? మన నీడ్స్, మన అవసరాన్ని బట్టి. నాకు అవసరం లేదు, నేను ఫ్రీగానే తీసుకుంటాను, నాకు అవసరం లేదు నేను డిస్కౌంట్లోనే వాడతాను, నేను చెప్పులు అరిగిపోయేలా నడిచే వెళ్తాను, రిక్షాలు ఎక్కను నేను, అంతే. నీ జీవితం అలానే ఉంటుంది. అందుకని మన జీవితం మనం ఎలా మార్చుకోవాలనుకుంటే అది ఆ విశ్వం చూస్తుంది, వీడికి ఎన్నెన్ని అవసరాలు ఉన్నాయి, దాన్ని బట్టి డబ్బును మనకి విశ్వం ఇస్తుంది. ఒక గొప్పవాడు ఉంటాడు, గొప్పింటివాడు, అంబానీ లాంటి వాడు, వాడి ఖర్చులు ముందే ఉంటాయి కదా, ఇంత ఇవ్వాలి, ఇంత అక్కడ ఇవ్వాలి, ఇంత ఇక్కడ ఇవ్వాలి, ఇంత అక్కడ ఇవ్వాలని ఎక్కువ ఎక్కువ చూపిస్తారు వాళ్ళంటి వాళ్ళు. ఇదే సీక్రెట్, ధనవంతుల సీక్రెట్. పెద్ద పెద్ద మొత్తాలలో వాళ్ళ ఖర్చులు ఉన్నాయి అనేది విశ్వానికి తెలియాలి. మీరు లిమిటెడ్ బిలీఫ్స్తో ఉన్నట్లయితే మీకు లిమిటెడ్గానే మనీ అనేది వస్తుంది. ఇదే రహస్యం అండి, సింపుల్. ఇప్పుడు ఆ మూటల్ని ఇప్పుడు నాకు ఫ్రీగా కావాలి అనుకున్న వాడికి ఎందుకు పడేస్తుంది చెప్పండి పైనుంచి?
మీరే చెప్పండి నాకు. ఒక పేదవాడుగా ఉన్నాడు, నాకు రోజుకి వందే చాలు, రెండు వందలు చాలు, ఇది వస్తే చాలు, ఇంకొక వంద ఎక్స్ట్రా వస్తే చాలు అనుకున్న వాడికి ఆ పెద్ద మూట ఎట్లా వస్తుందో మీరే చెప్పండి నాకు. పెద్ద బండిల్ అది ఎవరికైతే అవసరమో వాళ్ళ దగ్గరికే వెళ్తుంది. ఇదేనండి స్టోరీ, అర్థమైంది అనుకుంటున్నాను. Thank you, thank you, thank you so much. Thank you universe, thank you all.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.